హాయ్ ఫ్రెండ్స్, వర్షాకాలం స్టార్ట్ అయిన వర్షాలు అయితే పడట్లేవు సరిగ్గా, కొంచెం కొంచెం పడుతున్నాయండి. నేనైతే పిట్టలకు నూకలు నీళ్ళు పోస్తున్నానండి చూడండి. ఎందుకంటే నోరు లేని జీవులు కదండి, ఎండ ఎండలు కొడుతు ఎండాకాలం పోయినా కానీ వా వర్షాలు పడుతూ లేవు కాబట్టి వాటి కూడా దూపు అవుతాయి కాబట్టి నేనైతే పిట్టలకు నీళ్ళు పోస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి నూకలు ఇట్లా చూడండి. నాకైతే ఇప్పుడు వీడియో తీసేవాళ్ళు ఇప్పుడు ప్రజెంట్లీ ఇప్పుడైతే లేరు. చూడండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే నూకలు పోస్తున్నా. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ నూకలు నీళ్ళైతే పోసిన చూడండి. ఫ్రెండ్స్ నేను నూకలు పోయగానే పిట్ట వచ్చి ఆ గూట్లో బుక్కి వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా సంతోషంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆ గూట్లో అయితే స్తంభానికి అయితే అందులో ఉన్నాయి పిట్టలు, బుక్కి వెళ్ళినాయి ఫ్రెండ్స్. నాకు చాలా సంతోషంగా ఉంది.